కానీ మనం చేసే పని దేవుని చిత్తమా కాదని ఒకసారి గమనించు. ఇక్కడ నీ పక్కన శత్రువు ఉన్నాడు, నీ పక్కన శత్రువు ఒడ్డుతున్నాడు, నీ పక్కన శత్రువు నీ మీద పన్నాగం పన్నుతున్నాడు. కానీ ఆ పన్నాగములో నష్టపోతున్నావేమో అని కాక నేను దేవుని చిత్తంలో ఉన్నానా లేదా అనేది గమనించు. రెండో యొక్క సందర్భాన్ని, మూడో సందర్భాన్ని, ఒకటి సాతాను వేసేటువంటి వలలో పడితే నష్టపోతున్నావు. రెండవది శత్రువు వల, మన తోటి వారే మనకు వలొడ్డుతున్నారు, మన తోటి వారే మన మీద అసూయపడుతున్నారు, మన తోటి వారే మనకు అన్యాయం చేయడానికి, కీడు చేయడానికి కిరాతకులుగా తయారవుతున్నారు. మరి వాటి నుండి మనం తప్పించబడాలి, వాటి నుండి మనం కాపాడబడాలంటే నీ ప్రయత్నం, నీ బలము, మన బలము పనికిరాదండి. దేవుని ప్రణాళిక మన మీదకి రావాలి. ఇంకొక సందర్భాన్ని చూద్దాం. దేవుని యొక్క లేఖనాల్లో నుండి ఇంకొక సందర్భాన్ని చూద్దాం. దీనిలో నుండి కీర్తన గ్రంథము 25వ కీర్తన 15వ వచనాన్ని ఒకసారి చూద్దాం. 25వ కీర్తన 15వ వచనం.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగియున్నది.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలలో నుండి విడిపించును.
ఆయన నా పాదములను వలలలో నుండి విడిపించును.
ఎవరి వైపు చూడాలంటే మనం యెహోవా వైపు నువ్వు చూడగలిగితే ఒకవేళ నువ్వు వలలో ఉన్నా కానీ దేవుడు తప్పిస్తాడు. ఇప్పుడు మనం వలలో ఉన్నామా లేదా అని గమనించాలి. ఏ వలలో ఉన్నామో చిక్కుకున్నామో కూడా గమనించాలి. ఒకటి సాతాను వేసే వల, రెండో వల ఏంటి? శత్రువులు మన రక్త మన పక్కనే ఉంటారు, మన పక్కనే ఉండి మనల్ని పొడిచేవారు ఉంటారు, మన పక్కనే ఉండి మనల్ని దుఃఖపెట్టేవారు ఉంటారు. అలాంటి వ్యక్తులు నీకు వల ఒడ్డితే ఆయన వైపు చూస్తే ఆ వలలో నుండి నిన్ను తప్పిస్తారు. ఒకసారి ఇలాగే ఒక కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది, మా జాగ్రత్తగా ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది. ఈ సందర్భాన్ని జాగ్రత్తగా ఆత్మీయంగా ఆలోచన చేయండి, వ్యక్తిగతంగా అయితే తీర్మానం ఆలోచన అయితే చేయొద్దు. ఎలాంటిదంటే భయంకరమైన గయ్యాలి, వాడు ఎలాంటి వాడినైనా నిలబెడుతుంది, తాడతీస్తుంది. ఆ అమ్మాయిని చూస్తేనే అందరూ కూడా హడలుతారు. ఎవరితో మాట్లాడినా కానీ ఆ అమ్మాయి అమ్మో ఆ అమ్మాయితో పెట్టుకోకూడదని వెళ్ళిపోతారు. ఆ కాలేజీలో సీనియర్లు కానీ జూనియర్లు కానీ ఆ క్లాస్మేట్స్ కానీ ఎవరు కూడా ఆ అమ్మాయి వైపు కానీ ఆ అమ్మాయి ప్రస్తావన కానీ ఆ అమ్మాయి మాట కానీ ఎవరు కూడా రారు. ఎందుకంటే వాడు ఎంత అవసరమైతే ప్రిన్సిపాల్ని కూడా లెక్క లేకుండా మాట్లాడేటువంటి అంత అదరగండి. సరే, ఎలాంటి వాళ్ళైనా ముగ్గులో దింపడానికి కొంతమంది అంటారుగా.
కొంతమంది కుర్రోళ్ళు ఏం చేశారంటే, సహజంగా అనుకుంటారు, కాలేజీలో ఉన్న వాళ్ళు తెలుస్తుంది, ఇదిగో ఈ అమ్మాయి నాకు, ఈ అమ్మాయి నాకు, ఈ అమ్మాయి నాకు అని ఒక్కొక్కడు వంతులేసుకున్నాడు. వాస్తవం జరిగింది. అది కాలేజీలో చదివే వాళ్ళకి తెలిసిద్ది. ఎందుకంటే ముందుగానే ఊహాగానాలు వెళ్ళిపోయినాయి, వాళ్ళు పరవశించిపోయారు, చాలా వరకు వెళ్ళింది. అయితే ఎవరు చూసినా ఆ కంచుకోట దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయికి చూస్తేనే మగవాళ్ళు పుచ్చబడుతున్నాయి, భయంకరంగా ఆటాడుతుంది. ఏం చేయాలి అని ఒకరోజు ఆ కాలేజీ ఆ క్లాసులో ఉన్నవాడితోనే ఒకరితో బెట్టింగ్ కాశారు. నువ్వు నిజంగా మా మీద ప్రేమ ఉంటే, మేమంటే నీకు ఇష్టమైతే మా కొరకు ఒక పని చేయని వాడిని ఇరకాటంలో పెట్టి ఆ అమ్మాయిని ప్రేమించేలాగా తీసుకొచ్చారు. సరే, ఈ స్నేహితుల కోసం వాడు ఏం చేశాడంటే, ఏదో మాట ఇచ్చాను కదా, ఊరక నాకు ఇష్టం అనిపించుకుంటే చాలులే అనుకున్నాడు. ఆ అమ్మాయికి ఒక కవిత రాశాడు. ఒక కవిత రాసి ఆ కవితతో పడిపోయిందండి. అది ఎక్కడికి వచ్చిందంటే ఒక పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది పంచాయతీ. అంత గయ్యాలి, అంత అదరగండి, అంత ముట్టికాయలు వేసేది, ఎలాంటి వాడైనా సరే మొహమాటం లేకుండా మాట్లాడే అమ్మాయి నీ బొగ్గలు గులాబీ రెమ్మల వలె ఉన్నాయి అని ఇలా కవిత్వాన్ని రాశాడు. ఆ కవిత్వానికి పడిపోయింది. మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది కదా, ఆ వీక్నెస్ లో ఆమెను పడేసాడు. అది పడేయటమే కాదు, అక్కడ నుండి వారి ఊరు నుండి 2 జిల్లాలు దాటి ఇంకొక స్థానంలోకి వచ్చింది. అది మన ఏరియాలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ విషయాన్ని ఏం చేయాలి అంటే ఆమె అంటుంది, నేను నువ్వంటే ప్రాణం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అంటుంది. అమ్మా, నేను ఫ్రెండ్స్తో చెప్పానని బెట్టింగ్ కోసమే చెప్పాను కానీ రాశాను కానీ నేను నిన్ను ఇష్టపడి చేయలే, నీ కంచుకోట దెబ్బకి నేనాడుండేది, నా వల్ల అయితే కాదు అని అంటే, లేదు లేదు, లేకపోతే నిన్ను కూడా అదే పరిస్థితిలో చేస్తాను అంది. సరే, ఇది ఆ ఎమ్మట ఉన్నటువంటి స్నేహితులు ఏం చేశారంటే, ఇది మనతో అయ్యే పని కాదు, ఆ అమ్మాయి వెళ్ళిపోయిందంటే వాడి మీద కేసు పెడుతుంది, ఈడు కనుక వెళ్ళిపోయాడంటే ఆ అమ్మాయికి ఇబ్బంది అవుతుందని మధ్యలో ఉన్న వాళ్ళకు బాధేసి ఇది పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్లారు. పాస్టర్ గారు ఏం చేశారంటే, ఆయన ఎంత చెప్పినా ఆ అమ్మాయి మొరాయించట్లా. అమ్మా, వివాహం అనేది ఇరువురు కుటుంబాల అంగీకారం ఉండాలి, వివాహం అనేది ఇష్టమైనట్టు చేసుకోవడం కాదు, అత్త పోరు ఉంటుంది, ఆడపడుచు పోరు ఉంటుంది, మామ పోరు ఉంటుంది, లేకపోతే కుటుంబంలో ఈడే నిన్ను ప్రేమించినోడే పని పాట లేకుండా బేవర్స తిరిగితే నువ్వే పని చేయాల్సి వస్తుంది, జాగ్రత్త అని అంటే, అవన్నీ నేను చేసుకుంటానండి, అవన్నీ నేను చూసుకుంటా, మా ఆయన్నే కంట్రోల్ పెట్టుకుంటా, మా అత్తనే కంట్రోల్ పెట్టుకుంటా, అప్పుడు మూమెంట్ వేరులే, ఆ ఉడుకు రక్తం, ఆ పవరు, ఆ స్పీడు. ఏమండి లెక్క చేస్తామా అస్సలు? నాకు అసలు ఆ అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయి నాకు చేసుకోకపోతే ఇక నాకు పెళ్ళే వద్దంట. నిజంగా అబ్బాయి అమ్మాయి ఆ తల్లిదండ్రులు చూసిన పెళ్ళిళ్ళలో కూడా మన వాళ్ళు కళాకారులు ఉన్నారు. ఆ అమ్మాయి తప్పితే నేను ఇంకా ఏరే అమ్మాయిని పెళ్లి చేసుకొని అలిగి పడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు లేరా? చేసుకున్న తర్వాత అనవసరంగా నిన్ను చేసుకున్నాను ఏడ్చేటువంటి మహానుభావులు కూడా వాళ్ళు చెప్పారు, వినలేదు, ఇప్పుడు చూడు.